Hello everyone, అందరికీ నమస్తే. Day three of Navratri. ఈరోజు మనకి అమ్మవారు శ్రీ Annapurna Devi. ఈరోజు అన్నపూర్ణాదేవికి alankarana పూజ ఎలా చేసుకున్నానో ఈ వీడియోలో మీ అందరికీ చూపిస్తాను. ఎర్లీ మార్నింగే ఇల్లంతా శుభ్రం చేసేసి పూజకి అన్నీ సిద్ధం చేసుకున్నాను. ఇంకా మన పూజని స్టార్ట్ చేద్దాం. Annapurna Devi అంటేనే ఆహారం మరియు పోషణకు అధిపతి అయిన దేవత అని అర్థం కదా. అందుకనే అన్నపూర్ణాదేవికి ఇక్కడ కూరగాయలతో మాల వేద్దామని రెడీ చేస్తున్నా. మీకు ఒక చిన్న స్టోరీ చెప్తాను. ఈమె శివుని భార్య అయిన పార్వతీదేవికే మరో రూపం. సంస్కృతంలో అన్నపూర్ణ అంటే ఆహారంతో నిండి ఉన్నది లేదా ఆహారాన్ని కలిగి ఉన్నది అని అర్థం. ఆది భిక్షువైన పరమశివుడికి భిక్ష పెట్టిన తల్లిగా కూడా అన్నపూర్ణాదేవిని కొలుస్తారు. ఓసారి పరమశివుడు ప్రపంచంలో అన్నంతో సహా అన్నీ మాయే అని అంటాడు. భక్తుల ఆకలిని తీర్చే అమ్మ అయిన పార్వతీదేవికి శివుని మాటలు నచ్చక కాశీ విడిచి కనిపించకుండా వెళ్ళిపోతుందంట. దాంతో ఆహారం దొరకక ప్రజలు అలమటించడం ప్రారంభమవుతుంది. ప్రజల కష్టాలను చూడలేని అమ్మవారు తిరిగి వచ్చి అందరి ఆకలిని తీరుస్తుంది. చివరికి ఆహారం యొక్క ప్రాముఖ్యతను గుర్తించిన శివుడు తన మాటలను వెనక్కి తీసుకొని భిక్ష పాత్రను పట్టుకొని పార్వతీదేవి వద్దకు వెళ్ళి ఆహారాన్ని అడిగినట్టు చెబుతారు. అప్పటి నుండి పార్వతీదేవి అన్నపూర్ణగా కాశీలో నేటికి భక్తుల ఆకలిని తీరుస్తూనే ఉందని నమ్ముతారు. మరి ఈ చిన్న స్టోరీ మీకు తెలిస్తే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అందుకే అన్నం పరబ్రహ్మ స్వరూపం అంటారు. అందుకే ఈరోజు అమ్మవారికి కూరగాయలతో మాల వేసి ఆహార పదార్థాలన్నీ అమ్మవారి దగ్గర పెట్టి పూజ చేసుకున్నాను. పప్పు, బియ్యం, తీపి కోసం పంచదార, బెల్లం, నైవేద్యం కొబ్బరన్నం చేశాను. ఇంకా ఫ్రూట్స్, తాంబూలం అన్నీ పెట్టాను. ఇవన్నీ పెట్టి అమ్మకి పూజ చేయాలని ఏమీ లేదు. మన స్తోమతకి తగ్గట్టు అమ్మకి మనస్ఫూర్తిగా పూజ చేసుకుంటే చాలు. అమ్మకి ఒక చిన్న బెల్లం ముక్క పెట్టి మనస్ఫూర్తిగా దండం పెట్టుకున్న అమ్మ కృప, దయ ఎప్పుడూ మన మీద ఉంటుంది. మనందరం కూడా మంచి మనసుతో అమ్మకి దండం పెట్టుకొని మనందరికీ మంచి ఆరోగ్యం, ఇంట్లో ఎటువంటి లోటు లేకుండా చూసుకో తల్లి అని మనస్ఫూర్తిగా కోరుకుందాం అమ్మని. అమ్మవారిని ఇలా అలంకరించుకొని దీపం పెట్టాను. ఒక చిన్న డౌట్ క్లారిఫై చేయండి మీలో ఎవరికైనా తెలిస్తే. నిన్న దీపం లాస్ట్లో చిన్నది కిందన పడి క్లాత్ చిన్నది కాలిందండి. సో ఈ క్లాత్ చేంజ్ చేయాలా, అమ్మవారి ఫోటోని తీయొచ్చా, మీకు ఎవరికైనా తెలిస్తే ప్లీజ్ కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. దీపం పెట్టేశాక ఇంకా అమ్మవారి అష్టోత్తరం చదువుకుంటూ కుంకుమ పూజ స్టార్ట్ చేశాను.
అష్టోత్తరం చదువుకున్నాక ఇంకా అమ్మవారికి హారతి ఇస్తున్నా. మీ అందరూ కూడా హారతి తీసుకొని అమ్మవారికి దండం పెట్టుకోండి. ఈరోజు కొబ్బరికాయ అస్సలు కొట్టలేకపోయాను. నాకు పీచు తీయాలనే థాట్ రాలేదు. కొడుతున్నా కొడుతున్నా ఏంటి అవ్వదు పగలదని చూస్తున్నాను. ఇంకా లాస్ట్కి పీచు తీయలేదని గుర్తొచ్చింది. పీచు తీయడానికి చాలా కష్టపడ్డాను ఈరోజు మాత్రం. కొట్టి కొట్టి లాస్ట్కి టైల్స్ కూడా కింద క్రాక్ వచ్చేసింది. ఫైనల్లీ పీచు తీసి కొబ్బరికాయ అయితే కొట్టాను. ఈరోజు అమ్మవారికి పూజ ఇలా చేసుకున్నాను. నా అమ్మవారు ఎలా ఉన్నారో కామెంట్ చేయండి. ఇంతటితో మన వీడియో ఎండ్కి వచ్చేసింది. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ చేయండి. మీరు ఇచ్చే లైకే నాకు మంచి వీడియోస్ చేయడానికి motivation. And subscribe to our channel and hit the bell icon for more updates and stay tune. Thank you for watching guys. మళ్ళీ మంచి వీడియోతో కలుద్దాం. Until then bye guys, take care, keep smiling.